హలో అండి, welcome to our channel series story time. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి ట్వెల్త్ పార్ట్. మరి కథలోకి వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్స్ ఇచ్చి హైప్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అమ్మా అమ్మ అంటూ అంజు పిలిచేసరికి ఇద్దరు ఊపిరి పీల్చుకొని ఏంటి యాభై లక్షలా అన్నారు. అవును, వాళ్ళ డాడీని చూసి డాడీ మీరేంటి కారు ఆపేశారు అని అడిగింది. ఏం లేదులే అని కారు స్టార్ట్ చేశాడు శ్రీధర్. వదిన, అసలు అవి డబ్బులేనా? మనం ఇన్ని కొన్నా లక్ష రూపాయలు కూడా కాలేదు. ఒక చీర ఖరీదు అంత రేటా? దానిలో అంతేముంది అని అడిగింది సుజాత. ఆర్యన్ తలుచుకోగానే అపర్ణ మీద ఎంత ప్రేమ ఉంటే అంత ఖరీదు పెట్టుకుంటాడని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే వదిన అని పిలిచింది సుజాత. అతనికి భార్య అంటే అంత ప్రేమ, అందుకే రేటు కూడా చూడకుండా కొన్నాడు అన్నది లక్ష్మి. అమ్మా, ఆ చీర ఎందుకు అంత రేటుందో తెలుసా? చీర అంతా బంగారంతో నేశారంట, అందుకే అది అంత రేటుంది. అది కూడా అమ్మటానికి పెట్టలేదంట అని చెప్పింది అంజు. యాభై లక్షలు పెట్టి ఎవరు కొంటారు, అందుకే అమ్మటానికి పెట్టి ఉండరు వదిన. ఆ చీర ఎందుకు అలా తయారు చేశారంటే వాళ్ళ షాప్ పెట్టి ఇరవై సంవత్సరాలు అయిందంట. గుర్తు కోసం ఆ ఒక్క చీరనే అలా బంగారంతో నేశారంట. అది మన బావగారి కంట్లో పడింది, కొంటాననేసరికి అమ్మేశారు. అది విషయం. ఆ షాప్లో అతన్ని ఆ చీర గురించి అడిగి తెలుసుకున్నానులే, ఇక ఆ చీర గురించి ఆలోచించడం మానేయండి అన్నది అంజు. మేము ఇలాంటి అబ్బాయిని ఎక్కడా చూడలేదు. అమ్మాయి అంటే అతనికి ఎంత ప్రేమో తెలిసిపోతుంది. నువ్వు మాత్రం మా అబ్బాయిని అంత రేట్లో చీర కొనమని అడక్కు కోడలి పిల్ల అని సుజాత నవ్వింది. అలా మాట్లాడుకుంటూ విజయవాడ వెళ్ళేసరికి రాత్రి అయింది. సుజాత గారిని ఇంటి దగ్గర వదిలి వెళ్ళిపోయారు. నీల్ ఆఫీస్ వర్క్ చేస్తూ సుజాత రావటం చూసి అమ్మ షాపింగ్ అయిందా అని అడిగాడు. అలసిపోయి సోఫాలో కూర్చుంది. నీల్ వెళ్ళి వాటర్ తీసుకొచ్చి ఇచ్చాడు. అంత దూరం వెళ్ళకపోతే ఏమైంది, ఇప్పుడు చూడు అన్నాడు. నాకేమీ కాలేదులే నీల్, ఎంగేజ్మెంట్కి నీ డ్రెస్సులు ఎలా ఉన్నాయో చూడు అన్నది. నీకు నచ్చినవి కదమ్మా, ఇక నేను చూసేదేముందిలే అన్నాడు. నీల్, ఈరోజు షాప్లో ఒక వింత జరిగింది అని చెప్పింది. అవునా, ఏంటి మమ్మీ అని అడిగాడు. సుజాత గారి షాప్లో జరిగిందంతా నీల్కి చెప్తుంటే అవునా అన్నాడు, కానీ ఏం మాట్లాడలేదు. అదేంట్రా నీకు ఆశ్చర్యంగా లేదా? దీనిలో ఆశ్చర్యం ఏముందిలే అమ్మా, ఆయన దగ్గర డబ్బులు ఉండి ఉంటాయి, అందుకే కొని ఉంటాడులే. సరే అలసిపోయి వచ్చావు కదా పడుకో అన్నాడు. సరే నీలని రూముకు వెళ్ళింది సుజాత. నీల్ కూడా రూముకు వెళ్ళి పడుకోగానే అపర్ణ గుర్తుకు వచ్చింది.
అపర్ణ, నిన్ను పెళ్లి చేసుకొని నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుందాం అనుకున్నాను. అమ్మ ఇందాక చెప్పిన అతనికి భార్య అంటే పిచ్చి ప్రేమలా ఉంది. అందుకే ముందు వెనక చూడకుండా కొన్నాడనుకుంటా. అతను తన ప్రేమను ఖరీదైన గిఫ్ట్తో తెలిపాడు. నేనైతే అతని అంత ఖరీదు కానుక ఇవ్వను, కానీ నిన్ను నా గుండెల్లో పెట్టుకొని నీ బాధను కూడా నేనే తీసుకొని నీ మీద నా ప్రేమను తెలిపేవాడిని. నాకు ఈ జన్మకు అదృష్టం లేదులేని బాధగా అనుకుని పడుకున్నాడు. లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళగానే శ్రీధర్ కోపంగా, మిమ్మల్ని ఎవరు అతనితో మాట్లాడమన్నారు? మనం పడ్డ అవమానాలు అన్నీ మర్చిపోయావా లక్ష్మి అని అన్నాడు. మేమేమీ కావాలని మాట్లాడలేదండి, వదిన మాట్లాడుతుంటే పక్కన ఉన్నాం అంతే అన్నది. అయినా ఇంట్లో వాళ్ళు ఏమైతే తనకెందుకు అని లెటర్ పంపి వెళ్ళింది కదా, ఇంకిప్పుడు మనతో ఏం పనంట అన్నాడు. మనం హైదరాబాద్ వస్తున్నట్లు తనకేం తెలుస్తుందండి? అనుకోకుండా కలిసి దానికి అప్పు ఏం చేస్తుంది? మనల్ని చూసి వెళ్ళిపోకుండా మన దగ్గరకు ఎందుకు రావటం? తనెంత దర్జాగా బ్రతుకుతుందో చూపించడానికా అన్నాడు. ఎందుకండి అలా అంటారు? మన కూతురు ఎక్కడ ఉన్నా బాగుండాలనే కదా అనుకునేది. మనకు చెప్పకుండా చేసుకున్నా మంచివాడినే చేసుకుంది. మనం చేసిన అంతలా ప్రేమించే వాడిని తీసుకొచ్చేవాళ్ళం కాదు కదా. ఏంటి లక్ష్మి, లక్షలు పెట్టి చీర కొన్నాడని ప్రేమ పొంగిపోతుందా అన్నాడు. చీర కొన్నాడని కాదండి, మన అప్పు మీద ఎంత ప్రేమ ఉందో చూశాను. నీ కూతురు చేసింది నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను అని కోపంగా పడుకున్నాడు. లక్ష్మి కూడా పడుకొని ఇన్ని రోజులు అప్పు ఎలా ఉందో అని భయంగా ఉండేది. ఈరోజు అప్పును చూడగానే ఆ భయం పోయింది. వదిన అల్లుడి దగ్గర నెంబర్ తీసుకుంది కదా, పెళ్లికి పిలుస్తుంది. అల్లుడు గారు ఎలా అయినా అప్పుని పెళ్లికి తీసుకువస్తాడనే నమ్మకం ఉంది అని అనుకుంటూ పడుకుంది. ఆర్య అపర్ణను ఇంటి దగ్గర దింపి ఆఫీసులో వర్క్ ఉందని షాపులో కొన్న చీర కవర్ ఇచ్చి వెళ్ళాడు. అపర్ణ చీర కవర్ పట్టుకొని లోపలికి వెళ్ళింది. తులసి కావేరి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ అపర్ణను చూసి, ఏంటి అపర్ణ అప్పుడే షాపింగ్ అయిపోయిందా, ఏం కొన్నారు అని అడిగారు. ఆర్య కొన్న చీర చూసి అంత రేటు పెట్టి కొన్నాడా అని ఏమైనా అంటారేమని అనుమానంతో చేతిలో ఉన్న కవర్ ఇచ్చింది. ఇదేమిటి ఒకటేనా అని చీర బయటికి తీసి చూసి, నీకు ఈ చీర భలే ఉంటుంది అపర్ణ అని అన్నాడు తులసి. అవునక్క, మన అపర్ణకు ఏది బాగుంటుందో మన ఆర్యకు బాగా తెలుసు. చీర కవర్లో పెట్టి ఇంకేమైనా తీసుకోవాల్సింది కదా అపర్ణ, మరి ఒక్క చీర తీసుకున్నారు? మన అపర్ణ ఆ చీర రేటు చూసి భయం వేసి వద్దు అని ఉంటుందక్క, అందుకే ఆర్య కొని ఉండడు. లేకపోతే మన ఆర్య ఎప్పుడైనా షాపింగ్కి వెళ్తే ఒకదాంతో సరిపెడతాడా? అది నిజమేలే. సరే అపర్ణ, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోంచేద్దామన్నారు. పెద్దత్తయ్య గారు షాపులో మా అమ్మ వాళ్ళు కనిపించారు అని చెప్పింది. అవునా అని ఆనందంగా అని, మరి ఇంటికి తీసుకురాకుండా మీరు మాత్రం వచ్చారేమిటి అపర్ణ, ఇంటికి రమ్మనాల్సింది కదా. అమ్మ మాట్లాడింది కానీ డాడీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని బాధగా చెప్పింది అపర్ణ. బాధపడక అపర్ణ, ఏదో ఒకరోజు మీ డాడీ కూడా నీతో మాట్లాడతాడులే.
చెల్లికి పెళ్లి కుదిరిందంట, ఎంగేజ్మెంట్కి బట్టలు కొనటానికి వచ్చారు. ఏంటి, మీకు చెల్లెలుందా? మాకు ఇన్ని రోజులు తెలియదే. అయితే తొందరలో అందరం మీ ఇంట్లో కలుస్తామన్నమాట. ఏమో అత్తయ్య గారు, అసలు పెళ్లికి పిలుస్తారో లేదో అని దిగులుగా అని చెప్పింది. మన ఇంట్లో పెళ్లికి ఒకళ్ళు పిలిచేదేంటి, మనమే వెళ్దాం అన్నారు. అలా పిలవకుండా వెళ్తే ఏమైనా అంటారేమో అత్తయ్య గారు. వాళ్ళేమైనా అన్నా మేము పట్టించుకోమా అపర్ణ, ఎందుకంటే మా అబ్బాయి తొందరపడి మీ వాళ్ళకి నీ ప్రేమ గురించి చెప్పకుండా నీకు తాళి కట్టి తీసుకురావటం తప్పు కదా. అందుకే వాళ్ళకి మనం మనల్ని అనే హక్కు ఉంది. నువ్వు ఎక్కువగా ఏమి ఆలోచించుకు. మీ చెల్లి పెళ్లికి మనందరం వెళ్తున్నాం. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోంచేద్దాం అన్నారు. సరే అత్తయ్య గారని పైకి వెళ్ళింది. పాపం కదా అక్క, అపర్ణ వాళ్ళ పేరెంట్స్ని చాలా మిస్ అవుతుంది. మన ఆర్య తొందరపడినట్లున్నాడు, కొంచెం వెయిట్ చేయాల్సింది. మన ఆర్య కావాలని ఎవరినీ బాధ పెట్టడు, ఏదో కారణంతోనే అపర్ణ తాళి కట్టి ఉంటాడు. అంతే అయ్యి ఉంటుందేమో అక్క, అపర్ణని వాళ్ళ పేరెంట్స్ తొందరగా అర్థం చేసుకుంటే బాగుంటుంది. చేసుకుంటారులే కావేరి, ఎన్నాళ్ళు కూతురికి దూరంగా ఉంటారు అన్నది తులసి. ఫ్రెష్ అయ్యి అపర్ణకి కిందకు వచ్చింది. ముగ్గురు భోంచేస్తుంటే చంద్రిక వడ్డించింది. ఆ రాక్షసుడు తప్ప ఈ ఇంట్లో వాళ్ళందరూ మంచివాళ్ళు. నేను కొంచెం బాధపడ్డా అస్సలు తట్టుకోలేను. వచ్చిన దగ్గర నుంచి నా రూమ్ నుంచి బయటికి రాకుండా రూమ్లోనే ఉండి ఏం మాట్లాడకపోయినా అసలు ఏమీ అనేవాళ్ళు కాదు. ఇంత మంచి వాళ్ళని నేను ఎక్కడా చూడలేదు అని మనసులో అనుకుంటూ తింటూ ఉంది అపర్ణ. ఆర్య ఆఫీస్కి వెళ్ళగానే ఆదిత్య ఎదురు వచ్చి, ఏంటన్నయ్య ఇంత లేటుగా వచ్చావు, మీటింగ్ విషయం మర్చిపోయావా? ఇంకా ఐదు నిమిషాలు ఉంది కదా ఆదిత్య, ఎందుకంత కంగారు పడతావు? అదేంటన్నయ్య, మీటింగులో ఏం మాట్లాడాలో ముందు ప్రిపేర్ అవ్వాలి కదా. ఎందుకు ఆదిత్య, మనం అనుకుంది మాట్లాడటానికి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఏముంది అని నేరుగా మీటింగ్ జరిగే రూమ్కి వెళ్ళాడు. అమ్మో అన్నయ్య, నీ అంత తెలివి నాకు లేదు. మీటింగ్ అంటే నేను రాత్రి నుంచి ప్రిపేర్ అవుతాను. ఆర్య వెళ్ళేసరికి మీటింగ్ హాల్లో కొంతమంది ఉన్నారు. ఆర్య వెళ్ళిన తర్వాత మిగతా వాళ్ళు వచ్చారు. ఏంటి సార్ సడన్గా మీటింగ్ అరేంజ్ చేశారు? కొత్తగా ఇంకొక కంపెనీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంటో తెలుసుకుందామని ఈ మీటింగ్ అరేంజ్ చేశాను, మీరేమంటారు అని అడిగాడు ఆర్య. ఆర్య చెప్పగానే అందరూ కొత్త కంపెనీనా అని అన్నారు. అవును, అన్నీ రెడీగా ఉన్నాయి, మీరు ఓకే అంటే తొందరలో స్టార్ట్ చేద్దాం, మీరు మీ అభిప్రాయాలు ఏమిటో చెప్పండి. అందరూ కొంచెంసేపు ఆలోచించి మెల్లగా ఒక్కొక్కరు ఓకే చెప్పడం మొదలుపెట్టారు. ఒక అతను లేచి, సార్ కంపెనీకి స్టాఫ్ని రెడీ చేయటం అంటే కష్టం కదా సార్ అన్నాడు. ఎందుకు కష్టం, ఇంటర్వ్యూకి యాడ్లు ఇద్దాం, జాబులు లేక చాలామంది రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు కదా, కంపెనీలో స్టాఫ్ అంతా కొత్త వాళ్ళైతే ప్రాజెక్టు విషయంలో లేట్ అవుతుందేమో కదా సార్. అతను చెప్పిన విషయం విన్న ఆర్య ఆలోచనలో పడ్డాడు. ఆదిత్య లేచి, నేను ఒక విషయం చెప్తాను సార్ అన్నాడు. ఆర్య ఆదిత్యను చూసి ఏంటో చెప్పు అన్నాడు. ఇప్పుడు రన్ అవుతున్న కంపెనీల నుండి కొంతమందిని కొత్త కంపెనీకి తీసుకువస్తే ఎలా ఉంటుంది? షఫల్ చేయటం అంటూ అటు వాళ్ళని ఇటు, ఇటు వాళ్ళని అటు అంటూ చెప్పాడు. ఇది బాగానే ఉంది సార్. అప్పుడు అందరు కొత్త వాళ్ళు కాకుండా పాత వాళ్ళు ఉంటారు. కంపెనీకి నష్టం వచ్చే ఛాన్స్ ఉండదు అన్నారు. ఆర్యకు కూడా ఆదిత్య చెప్పింది నచ్చింది. సరే అయితే మేనేజర్లకు చెప్పి విజయవాడ కంపెనీలో వాళ్ళని కొంతమంది, వైజాగ్లో కొంతమందిని తీసుకుందాం అని అన్నాడు. అందరూ ఓకే అని కొన్ని విషయాల గురించి చర్చించి వెళ్ళారు. ఆర్య రూమ్కి వచ్చాడు. ఆదిత్య కూడా ఆర్య వెనకే వచ్చి, అన్నయ్య విజయవాడ మేనేజర్కి కాల్ చేసి చెప్పమంటావా అని అడిగాడు. అలాగే ఆదిత్య, ఈ మంత్ లాస్ట్కి ఒక ఐదుగురిని హైదరాబాద్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పు. అలా రాని వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని తీసుకోమని వాళ్ళని పంపించేయమని చెప్పు. విజయవాడలో ఉన్న మూడు కంపెనీలకు చెప్పేదా అన్నయ్య? ఆదిత్య, ప్రతిదీ నువ్వు నన్ను అడిగే పని లేదు, నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి అన్నాడు ఆర్య. సరే అన్నయ్య అని వెళ్ళాడు ఆదిత్య. ఆర్య మిగతా విషయాల గురించి ఏమి చేయాలా అని ఆలోచిస్తూ వర్క్ చేస్తూ ఉన్నాడు. నీల్కి పెళ్లి కుదిరిన దగ్గర నుంచి చాలా డల్గా ఉంటూ ఉన్నాడు. ఎంత మర్చిపోదామన్నా అపర్ణని మర్చిపోలేక, వాళ్ళ అమ్మని బాధ పెట్టలేక సతమతమవుతూ ఉన్నాడు. నీల్ వర్క్ టైం అయి ఇంటికి వెళ్తుంటే మేనేజర్ నీల్ని పిలిచి పిలుస్తున్నాడు పిలుస్తున్నాడని ఆఫీస్ బాయ్ వచ్చి చెప్పి వెళ్ళాడు. వర్కింగ్ అవర్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఈ మేనేజర్ ఎందుకు పిలుస్తున్నాడు అని అనుకుంటూ మేనేజర్ దగ్గరికి వెళ్ళాడు నీల్. మేనేజర్ రూమ్కి వెళ్ళి, ఏంటి సార్ పిలిచారంట అని అడిగాడు. నీకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియటం లేదు, పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఏమి ఆర్డర్స్ వచ్చాయో టెన్షన్ పెట్టకుండా చెప్పండి సార్ అన్నాడు. నిన్ను నీతో పాటు ఒక నలుగురిని హైదరాబాద్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేయమన్నారు. వాటిలో నీ పేరు కూడా ఉంది నీల్ అని చెప్పాడు మేనేజర్. నేను హైదరాబాద్ వెళ్ళాలా? లేదు సార్, నా బదులు వేరే ఎవరినైనా పంపించండి అన్నాడు. అలా చేయటానికి వీల్లేదు, ఎవరి పేర్లు రాస్తే వాళ్లే వెళ్ళాలంట. మీరు ఎలాగైనా చెప్పండి సార్, నేను విజయవాడ వదిలి ఎక్కడికి వెళ్ళను అన్నాడు నీల్. నీల్ అలా అంటుంటే నీకేమైంది హైదరాబాద్ వెళ్ళటానికి అని అడిగాడు మేనేజర్. నాకేం లేదు సార్, మా అమ్మ రాదు, అది కాక నేను మ్యారేజ్ చేసుకున్న అమ్మాయి కాలేజీ కూడా ఇక్కడే ఉంది, మధ్యలో చదువు ఆపేసి ఎలా సార్ అన్నాడు. నాదేం లేదు నీల్, పైన వాళ్ళు పంపిన పేర్లను మాత్రమే నేను ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఎవరినైనా వెళ్ళను అంటే ఇంటికి పంపమని ఆర్డర్. నువ్వు ఏ విషయం చెప్తే నీ పేరు బదులు ఇంకొక పేరు చెప్తాను. అంటే ఏంటి సార్, జాబ్ మానేసి వెళ్ళమని చెప్తున్నారా?
అంతే కదా నీల్, నువ్వు బాగా వర్క్ చేస్తావని నీకు ఒకరోజైనా టైం ఇచ్చాను, మిగతా వాళ్ళకి టైం కూడా ఇవ్వలేదు. మీరు ఓకే చెప్తే ఈ మంత్ లాస్ట్కి హైదరాబాద్లో జాయిన్ అవ్వాలి అన్నాడు మేనేజర్. సరే, ఇంట్లో అమ్మతో మాట్లాడి చెప్తానని చెప్పి నీల్ నీరసంగా ఇంటికి వెళ్ళాడు. సుజాత గారు నీల్ రావటం చూసి, ఏమైంది నీల్ అలా ఉన్నావు, వర్క్ ఎక్కువైందా అని అడిగింది. అదేం లేదమ్మా, ఇలా కూర్చో అని వాళ్ళ అమ్మని పక్కన కూర్చోబెట్టుకొని అసలు విషయం చెప్పాడు. ఏంటి, హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేస్తున్నారా? అదెలా, నీకు పెళ్లి చేయాలనుకుంటుంటే ఇప్పుడు హైదరాబాద్ అంటున్నావు? అందుకే కొన్ని రోజులు నా పెళ్లి ఆలోచన పక్కన పెట్టమ్మా, నేను హైదరాబాద్లో సెటిల్ అయిన తర్వాత చేసుకుంటాను అని నీల్ మనసులో మాట చెప్పాడు. సుజాత నీల్ వైపు అనుమానంగా చూస్తూ, ఏంట్రా పెళ్లి నుంచి తప్పించుకోవడానికి ఏదో ఎత్తివేసినట్లున్నావుగా అన్నది. అమ్మా, ఏంటి నువ్వు అనేది? నేను పెళ్లి నుంచి తప్పించుకోవటం ఏంటి? నీకు మాట ఇచ్చిన తర్వాత ఆ మాట తప్పుతానా? నిజంగా మా మేనేజర్ నన్ను పిలిచి చెప్పాడు. రేపటిలోగా ఏ విషయం చెప్పమన్నాడు. ఇష్టమైతే హైదరాబాదు, లేకపోతే ఇంటికి అన్నారు. అదేంటి అలా ఎలా జాబ్ నుంచి తీసివేస్తారు? అసలు ఆ జాబ్ కోసం నువ్వెంత కష్టపడ్డావు అన్నది. వాళ్ళ కంపెనీ వాళ్ళ ఇష్టం, ఇష్టమైతే ఉంచుకుంటారు, లేదా తీసివేస్తారు. అవి ఏమైనా గవర్నమెంట్ జాబ్సా నా పర్మనెంట్గా ఉండటానికి? వాళ్ళు చెప్పింది వినకపోతే తీసేస్తారు అని అన్నాడు. మరి ఇప్పుడు ఎలా? రెండు రోజుల్లో నిశ్చితార్థం అనుకుని అన్ని ఏర్పాట్లు చేస్తున్నా. ఇప్పుడు పెళ్లి ఆపన ఆపమనటం ఏం బాగుండదు. నీవు పెళ్లి ఆపకపోతే జాబ్ మానేయాలి, జాబ్ కావాలంటే పెళ్లి ఆపాలి. నువ్వే ఏదో ఒకటి రేపు ఉదయాన్నే చెప్పు అని రూముకు వెళ్ళాడు. సుజాత గారు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. అమ్మా, ఆకలి వేసింది భోజనం పెట్టు అంటూ నీల్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. నీల్కి భోజనం పెడుతూ సుజాత గారు ఆలోచించడం చూసి, అమ్మా నువ్వు చెప్పలేకపోతే చెప్పు, నేను వెళ్ళి చెప్పి వస్తాను. కానీ నువ్వు ఆలోచించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకో అన్నాడు. ఏం వద్దులే నీల్, నేను చెప్తాలే, నువ్వు వెళ్ళి పడుకో అన్నది. సరే అమ్మా అని నీళ్ళు వెళ్ళాడు. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి అని ఆలోచిస్తూ ఉంది సుజాత. ఆర్య కొత్త కంపెనీ పని మీద బిజీగా ఉండి ఇంటికి కూడా లేటుగా వస్తున్నాడు. మళ్ళీ ఉదయాన్నే తొందరగా వెళ్తున్నాడు. ఆర్య ఎందుకంత బిజీగా ఉన్నాడు అపర్ణకి తెలియదు. రోజు ఆర్య ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంది. ఆర్య మీద ప్రేమతో కాదు, అంజు కాబోయే అత్తగారు ఆర్య నెంబర్ తీసుకుంది కదా, అంజు పెళ్లి విషయం ఏమైనా చెప్పారేమోని ఆర్య ఇంటికి వచ్చి చెప్తాడేమోని ఎదురు చూస్తూ ఉంది. ఆర్య లేటుగా అలసిపోయి వచ్చి అపర్ణ మెలకుగా ఉండటం చూసి, నువ్వెందుకమ్మడు నేను వచ్చేదాకా ఉండటం, పడుకోవచ్చు కదా అంటూ బెడ్ మీద పడుకోగానే నిద్రపోయేవాడు.
నీకోసం నేనేమి మెలకుగా లేనులే అని అంటే ఎక్కడ కోపం వచ్చి చికాకులో ఏమైనా చేస్తాడని భయంతో ఏమీ అనకుండా సైలెంట్గా పడుకునేది. ఒక్కొక్కసారి అపర్ణ లేచేసరికి ఆర్య ఉండేవాడు కాదు. ఆర్య అలా వెళ్ళటంతో అపర్ణ బోరుగా ఫీల్ అయ్యేది. కానీ బయటికి మాత్రం అదేమీ లేదులే అని అనుకుంటూ ఉంది. అలా ఒక వారం రోజులు గడిచిపోయాయి. అపర్ణకు ఆర్య మీద పిచ్చ కోపం వచ్చేసింది. ఇంతకు ముందే నేను లేచే తర్వాత లేచి నాతో గొడవ పడుతూ అమ్మడు అంటూ రోజుకొక పది ఇరవై సార్లు పిలిచే ఆ రాక్షసుడు ఇప్పుడు కనీసం ఒక్కసారి కూడా అమ్మడు అని పిలవటం లేదు సరికదా, కనీసం కంటికి కూడా సరిగా కనిపించడం లేదు. నేనొక్కదాన్నే ఇంట్లో ఉన్నానని కూడా మర్చిపోయాడు అనుకుంటా రాక్షసుడు. మరి అలాంటప్పుడు నాకెందుకు తాళి కట్టి తీసుకురావటం అని మనసులో అనుకుంటూ పన్నెండు అయిన ఆర్య రాకపోయేసరికి చూసి చూసి విసుగు వచ్చి బెడ్ మీద కూర్చొని అలాగే నిద్రపోయింది. ఒంటి గంటకు ఆర్య వచ్చి అపర్ణ బెడ్ మీద పడుకొని ఉండటం చూసి నవ్వుకొని, నా కోసం చూసి చూసి ఇక్కడే పడుకున్నావా అమ్ముడు, సరే పడుకో, ఇప్పుడు నేను ఇక్కడ పడుకున్నాననుకో నీకు మధ్యలో మెలకు వచ్చి మీకు అసలు బుద్ధుందా అంటూ నిద్రలో లేపి తిట్టినైనా తిడతావు, ఎందుకు వచ్చిన గొడవ, నేను వెళ్ళి సోఫాలో పడుకుంటానని చెప్పి అపర్ణకు బెడ్షీట్ సరిగా కప్పి వెళ్ళి సోఫాలో పడుకున్నాడు ఆర్య. మరి అపర్ణ మనసులో ఏముందో ఆర్య తెలుసుకోగలుగుతాడా లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.